హలో ఫ్రెండ్స్, ఈరోజు చేపల కూర చేస్తున్నా నేను. ముందుగా ఆయిల్ పోసుకున్న, వేడైంది. ఆనియన్ పేస్ట్ వేసుకుంటున్నాను. మిక్సీలో పట్టేసుకున్నా. ఇలా ఎర్రగా కావాలి బాగా. ఎర్రగా అయింది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుంటున్నా. అది బాగా కలపాలి పచ్చివాసన పోయే వరకు. అల్లం పేస్ట్, టమాటా పేస్ట్ మిక్సీ పట్టేసుకున్న. నాలుగు పచ్చిమిరపకాయలు పచ్చి వాసన పోయే వరకు వేయించాలి, లేదంటే పచ్చి వాసన వస్తుంది. గరం మసాలా వేస్తున్నా, ఎన్టీఆర్ గరం మసాలా, ధనియాల పొడి. ముందుగానే ఉప్పు కారం అన్నీ పట్టించి పెట్టుకున్న చేపలకి పావుగంట ముందే. బాగా కలపాలి, లేదంటే మళ్ళీ కాసేపు అయినాక కలపలేం, ఇరిగిపోతే చేపలు. ఇట్లా మగ్గనివ్వాలి నూనెలో కాసేపు. మగ్గిపోయింది. చింతపండు పులుసు వేస్తున్నా. ఒకసారి కలిపి పెట్టుకుందాం, మళ్ళీ కలపను కదా. అదా బాగా ఉడకబడుతుంది. కొత్తిమీర లాస్ట్లో కొత్తిమీర ఉడికి ఉడికేటప్పుడు వేయాలి. గరిట పెడితే చేప ఇరిగిపోతుందని మూత పెట్టేద్దాం ఒక ఐదు నిమిషాలు. నా చేపల పులుసు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేసి సబ్స్క్రైబర్ చేసుకోండి. బాగా ఉడికిపోయి ఉంటుంది ఇప్పుడు ఇంకా.
మూత తీద్దాము. ఉడికిపోయి ఉంటుంది. ఉడికింది బాగా. నూనె పైన తేలేలాగా మగ్గనివ్వాలి బాగా. సన్న మంట మీదనే మగ్గనివ్వాలి. పెద్ద మంట పెడితే చేపలు అంత బాగోదు. నేనైతే చేపలు ఉప్పు తక్కువైంది, కొద్దిగా ఉప్పు మరీ వేస్తున్నాను. మరొకసారి కలుపుకుందాము. ఉప్పు కలు కలవాలి కదా, మొత్తం కలుపుకుందాము. చేప ఇరగకుండా కలుపుకోవాలి. అయిపోయింది చేపల పులుసు. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.